ఈశ్వరన్న గారి నాయకత్వం, ఈశ్వరన్న గారి నాయకత్వం. దొడ్డు వరి ధాన్యానికి బోనస్ను వెంటనే. జై జవాన్, జై కిసాన్, జై జవాన్, జై కిసాన్. అందరికీ నమస్కారం. ఈరోజు జగిత్యాల జిల్లా ఎండపల్లి మండల బిఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో ఎండపల్లి మండల కేంద్రం ఎంఆర్ఓ తహసీల్దార్ ఆఫీస్ ముందర ఈ రైతుల కోసం ఈరోజు నిరసన వ్యక్తం చేయడం జరుగుతుంది. రైతు లేనిదే రాజ్యం లేదని గత పది పదిహేను సంవత్సరం తెలంగాణ వచ్చినాక కేసీఆర్ గారు ముఖ్యమంత్రి అయినాక రైతుల కోసం చేయని పథకం లేదు. ఐకేపీ సెంటర్లు పెట్టి ఎప్పటికప్పుడు వడ్లను కొనుగోలు చేసి ఇరవై నాలుగు గంటలు లేదా నలభై ఎనిమిది గంటలలో వాళ్ళ అకౌంట్లకు డబ్బులు వేసిన గొప్ప రైతు పక్షపాతి మన ముఖ్యమంత్రి వర్యులు. అయితే ఇప్పుడు వడ్లు కొంటున్నారు. ఏదైతే ఎన్నికల మేనిఫెస్టోలో కాంగ్రెస్ ప్రభుత్వం రైతులకు ఐదు వందల రూపాయలు ప్రతి క్వింటాల్కు బోనస్ను ప్రకటిస్తూ ప్రకటించారు. కానీ నిన్న మంత్రిమండలి సమావేశం పెట్టుకొని పత్రికాముఖంగా వాళ్ళు చెప్పింది ఏంటంటే సన్న వడ్లకు మాత్రమే ఐదు వందల బోనస్ను ప్రకటిస్తున్నామని ప్రకటించారు. దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ఇక్కడ రైతాంగం అంతా సన్న వడ్లు, దొడ్డు వడ్లు అన్ని పండిస్తారు కాబట్టి ఏదైతే మీరు సన్న వడ్లకు క్వింటాలకు ఐదు వందల రూపాయలు బోనస్ ప్రకటించినరో దానితో పాటుగా దొడ్డు వడ్లకు కూడా బేషరతుగా అన్ని వడ్లకు, సన్న వడ్లు కావచ్చు, దొడ్డు వడ్లు కావచ్చు, దొడ్డు వడ్లకు కూడా క్వింటాలకు ఐదు వందల రూపాయల బోనస్ను బేషరతుగా మీరు ప్రకటించాలని ఈ పత్రికా ముఖంగా మీకు తెలియజేస్తున్నాం. అందుకు ఇప్పుడు ఎంఆర్ఓ ఆఫీసర్ కూడా ఎంఆర్ఓ ఆఫీసర్ కూడా తహసీల్దార్ కూడా ఇప్పుడు వినతి పత్రం అందజేయడం జరుగుతుంది. మేము చెప్తున్నాం, మీరైతే ఏం చెప్పిండ్రో చెప్పింది దాన్నే చేయాలని మేము ఎండపల్లి మండల పార్టీ పక్షాన ఈ రోజు వినతి పత్రం ఇస్తున్నాం. దయచేసి మీరు ఏదైతే ప్రకటించిండ్రో రైతులతోటి ఆడుకోకుండా రైతులు ఆహార నిశలు కష్టపడి పంట పండించి ఈ రోజు ఐకేపీ సెంటర్లో వాళ్ళు జోకించుకుంటున్నారు, వడ్లు అమ్ముతున్నారు. ఒకరికి ఇచ్చి ఒక రైతుకు సన్న బియ్యానికే సన్న వడ్లకని ఐదు వందలు బోనస్ ఇచ్చి మరొక రైతుకి ఇవ్వకపోతే ఎవరు ఊకోరు. ఈ రైతాంగం పక్షాన మేమంతా ఉంటూ ఖచ్చితంగా దొడ్డు వడ్లకు కూడా ఐదు వందల బోనస్ ప్రకటించేదాకా మేము మిమ్మల్ని ప్రశ్నిస్తూనే ఉంటామని తెలియజేస్తున్నాం.
రైతులకు ఏదైతే నిన్న కేబినెట్ సమావేశం ఏర్పాటు చేసి సన్నవడ్లకు ఐదు వందల రూపాయలు బోనస్, అది కూడా నెక్స్ట్ వచ్చే క్రాప్ నుంచి ఇస్తామని ఏదైతే ఏదైతే చెప్పారో దాన్ని తెలంగాణ బిఆర్ఎస్ పార్టీ తీవ్రంగా ఖండిస్తుంది. అందులో భాగంగానే ఈరోజు ఎంఆర్ఓకు వినతి పత్రం ఇవ్వడానికి రావడం జరిగింది. సన్నపట్లకు మాత్రమే ఐదు వందలు బోనస్ ఇస్తా అని చెప్పి ఎందుకు చెప్పారంటే దానిలో అంతరార్థం ఏంటి అంటే, వాస్తవానికి సన్నపట్లకు బయట రేటు మనం చూసిన మూడు వేల రూపాయలు క్వింటల్ చొప్పున మనకి ఇప్పుడు మొన్న పోయినాయి. మనకు గవర్నమెంట్ రేటు ఏ గ్రేడ్ ప్రకారం ఇరవై రెండు వందలు మాత్రం ఉన్నది. ఇంకొక ఐదు వందలు పెరుగుతుంది కావచ్చు సన్నపట్లకి ఇస్తే. కానీ ఇప్పుడు బయట మూడు వేలకు పోతే నువ్వు ఇరవై ఏడు ఇరవై ఐదు వందలు ఇరవై ఏడు వందలు పోతే నీకు ఎవరు ఇస్తారు ఇక్కడ? అంటే మనం ఇచ్చినా ఒకటే, ఇవ్వకున్నా ఒకటే. బయట అమ్ముకుంటారు బయట అమ్ముకుంటారు బయట రేట్ వస్తుంది. మనం ఇప్పుడు ఏదైతే ఐదు వందలు బోనస్ ఇస్తానో దానికంటే ఎక్కువ ఇంకా బయట కొనుగోలు చేస్తారు. కాబట్టి అది కాకుండా ఇది ఒక మెయిన్ ట్రిక్ ఉపయోగించి వీళ్ళు ఈ విధంగా సన్నపట్లు మాత్రమే ఎన్నుకోవడం జరిగింది ఏది కాంగ్రెస్ ప్రభుత్వం. కాబట్టి మేము అది కాదు చెప్పేది, నైంటీ పర్సెంట్ దొడ్లు వడ్లు మన తెలంగాణ ప్రాంతం లోపల పండిస్తున్న రైతులు సన్నపట్లు దొడ్డు వడ్లు అని కాకుండా మొత్తం ఏ ఏవైనా మంచిదే, ఐదు వందల రూపాయలు బోనస్ ప్రకటించాలని చెప్పి తెలంగాణ బిఆర్ఎస్ పార్టీ డిమాండ్ చేస్తుంది. గతంలో వాళ్ళు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు, బిఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు ప్రతి ఐకేపీ సెంటర్లలో రోడ్ల మీద ధర్నాలు చేశారు. ఎందుకంటే తప్పతాలును దృష్టిలో పెట్టుకొని ఒక క్వింటాలకు ఐదు కిలోలు రైస్ మిల్లర్లు అదనంగా జోకుంటారు, తప్పతాలు లేకుండా కటింగ్ లేకుండా మేము మా ప్రభుత్వం అంతా పెడతామని చెప్పి మాయమాటలు చెప్పి గద్దెనెక్కిన ప్రభుత్వం ఈ రోజు ఏం జరుగుతుంది, రైతులకు ఏం న్యాయం జరుగుతుంది అని మేము డిమాండ్ చేస్తున్నాం. ప్రతి ఏ కళ్ళంకానికి అయినా కానీ క్వింటాలకు ఐదు కిలోలు ఆరు కిలోలు ఇట్లా తప్పదాలు పేరు చేస్తారు. అట్లా అయితేనే జోక్కుంటారు, లేకపోతే మరి నిద్రపోతుండ్రు. ఈ యంత్రాంగం అంతా ఏం చేస్తారు? ఒక్కసారి రైస్ మిల్లర్లను తెలుసుకోవాలి, తర్వాత రైతులను తెలుసుకోవాలి. ఏ విధంగా అయితే వీళ్ళు కటింగ్ చేస్తారు, ఆ కటింగ్ చేసిన చర్యలు తీసుకుంటామని చెప్పారు, ఎవరి మీద చర్యలు తీసుకున్నారు ఇంతవరకు అని చెప్పి మేము తెలంగాణ పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాం.